Audio Jungle.
Hello friends, welcome back to my channel Sanju talks. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నాను. మీరు అందరు బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. సో చూసేశారు కదా, లొకేషన్ చూస్తే మీకు వెంటనే అర్థమైపోయి ఉంటుంది. నేనైతే మా మమ్మీ వాళ్ళ ఇంటికైతే వచ్చేసాను అన్నమాట. ఫెస్టివల్ వచ్చేసింది కదా, సో అందుకోసమే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాను. సో ఇంకా వీడియో తీయకుండా ఉంటానా, మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చినాక ఆటోమేటిక్గా ఏదో ఒక వీడియో అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను కదా. సో ఈ రోజు అయితే నాకు ఇంట్రెస్టింగ్ వీడియో ఏమనిపించింది అంటే, నేను ఇంతకుముందు ప్రీవియస్గా నీకు మీకు క్వార్టర్ వీడియోలో చూపించాను కదా, అసలు మా హౌస్ మొత్తం చూపించాను కదా. ఇప్పుడు చూడండి మొత్తం కంప్లీట్గా గార్డెన్ ఏరియా అంతా ఎట్లయిపోయింది, అసలు ఏమేమి చెట్లు పెట్టారు ఏంటి అనేది. రైనీ సీజన్ కదా, ఇంకా ఇక్కడ మొత్తం ప్లేస్ ఉంటుంది కాబట్టి మస్తు యూటిలైజ్ చేసుకోవచ్చు అన్నమాట. మనం అక్కడ సిటీలో ఉన్న వాళ్ళమైతే చిన్న చిన్న కుండీలలో అట్లా పెట్టుకుంటాం కదా, ఇక్కడైతే చూడండి ఎంత బాగా పెట్టారో మా మమ్మీ వాళ్ళు. సో అది చూపిద్దామని చెప్పి నేనైతే వీడియో తీస్తున్నాను. అండ్ ఇంకెందుకు లేట్, నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టిన వీడియోస్ అన్నీ మీకు వెంటనే నోటిఫికేషన్లో వస్తాయి. ఇంకా ఎందుకు లేటు, చూసేద్దాం పదండి. కదా గ్రీనరీ అంటే వేరే లెవెల్గా ఉంటుంది అన్నమాట. మనకు ప్లేసు ఎంత ఫ్రీగా ఉంటే మనం అన్ని చెట్లు అయితే పెట్టేసుకోవచ్చు. సో ఇంకా నేను క్వార్టర్ది వీడియో చూపించినప్పుడు అయితే ఇక్కడ మొత్తం చాలా ఎంటీ స్పేస్ ఉండే, దీన్ని ఎట్లా కవరప్ చేసేసారో చూడండి మా పేరెంట్స్ అయితే. అండ్ ఇక్కడ బెండకాయ చెట్లు ప్లస్ గోంగూర చెట్లు అండ్ తోటకూర తోటకూర చెట్లు ఇవన్నీ ఇవన్నీ ఇక్కడ పెద్ద పొలం లాగానే వేసారన్నమాట. ఇంకా కాయలైతే కాయలేదు. నేను మధ్యలో ఒకసారి వచ్చినప్పుడు చిన్న చిన్నగా ఉండే, ఇప్పుడు చాలా పెద్దగా అయిపోయినాయి అన్నమాట. సో చూసేయండి. సో అలా మనకు ప్లేస్ ఉంటే మాత్రం ఇలా మంచిగా యూటిలైజ్ చేసుకోవడానికి అయితే ఉంటుంది. అండ్ డిఫరెంట్ డిఫరెంట్ చెట్లు అయితే ఉన్నాయి. ఇదేం చెట్టో తెలియదు నాకు, ఇది ఒక పెద్ద కొమ్మ లెక్క అయింది. అండ్ ఇంకా వచ్చేసి ఇది మనకి యూస్ఫుల్ అయ్యే చెట్టు అన్నమాట. ఇది నెక్స్ట్ టైం నేను తెలుసుకొని చెప్తా దీన్ని దేనికో యూజ్ చేస్తారు. అండ్ కలమంద చెట్టు, ఇది వచ్చేసి షో చెట్టు. నెక్స్ట్ ఇంకా ఇక్కడ అన్ని ఇక్కడ ఇంకా ఫ్లవర్స్వే ఉంటాయన్నమాట ఎక్కువగా. అండ్ ఇది సపోటా చెట్టు, ఇంకా ఇంతవరకు అయితే ఒక్క కాయ కూడా కాయలేదు, జస్ట్ ఇట్లా పైకి పోతుంది అంతే. ఇంకా మన సైడ్ ఇట్లా సపోటా దానిమ్మకాయలు కాయడం అంటే చాలా కష్టం కదా. అండ్ ఇంకా దానిమ్మ చెట్టు కూడా ఉంది. ఇంకా ప్లేస్ ఉంది కాబట్టి అన్ని చెట్లు పెట్టుకుంటారు కానీ కాయలు వచ్చుడంటే కష్టం. ఆ పైనదేమో ఉసిరి చెట్టు అన్నమాట. ఇంకా లేని చెట్టు అయితే ఏది ఉండదు, ప్రతి ఒక్క చెట్టు అయితే ఉంటుంది. మామిడి చెట్టు, నిమ్మకాయ చెట్టు, ఇవన్నీ చెట్లు అయితే ఇక్కడ ప్రతి ఒక్కరైతే ఇటు సైడ్ అయితే పెట్టేసుకుంటారన్నమాట. ప్లేస్ ఉంటుంది కాబట్టి పెట్టుకుంటారు అక్కడ. ఇంకో ఇది రెడ్ నుర్వార పూలు అని నుర్వారల పూలు అంటారు. మీరు ఎంతమందికి తెలుసో కమెంట్ చేయండి. అండ్ ఇదేమో బెండకాయలు చూపించాను కదా, బెండకాయ చెట్టు. ప్లస్ ఇది గో అలచంతకాయ గోచికుడుకాయ చెట్టు అని చెప్పి పెట్టారంట మా మమ్మీ వాళ్ళు. కానీ అసలు ఇది కాయలు కాదు కదా, ఏమి రావట్లేదు, అంత చచ్చిపోయింది. అండ్ ఇంకా ఇటు సైడు అన్ని చెట్లు ఉంటాయి అన్నమాట. రెగ్యులర్గా మనకి అందరింట్లో ఏముంటాయో అవే ఉంటాయి.
సో ఇక్కడ నుంచి వస్తే ఫ్లవర్స్ ఉంటుంది. ఇంకా మీకు తెలుసు కదా, నాది క్వార్టర్ వీడియో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళైతే చూసేయండి. కంప్లీట్గా నా హౌస్ ఇది మొత్తం, మా మమ్మీ వాళ్ళ హౌస్ మొత్తం నేను అందులో పెట్టాను. ఇది చూడండి, ఇంతకుముందు ఇటు సైడ్ మొత్తం అన్ని చెట్లు ఉండే, ఇప్పుడు మొత్తం అటు అయిపోయింది, షిఫ్ట్ అయిపోయింది. అండ్ ఇక్కడ మందార చెట్టు చూడండి, ఇది కొత్తగా పెట్టిండ్రు మా మమ్మీ. ఇప్పటికి అసలు అయితే ఇవి బంతిపూ చెట్లు కదా, ఇప్పటికి పూయాల్సింది. ఇప్పుడు దసరా వచ్చింది కదా, ఒకప్పుడు అయితే ఇవి మొత్తం ఫుల్ బంతిపూల చెట్లు పెట్టాయి. ఇప్పుడు అంత ఎక్కువ ఇంట్రెస్ట్ ఏం చూపిస్తలేరు కాబట్టి ఇంకొన్ని మాత్రమే ఉన్నాయి. అవి దీపావళి వరకు పూస్తాయి కావచ్చు. ఎక్కువ ఫ్లవర్స్ ఇవి అయితే ఎక్కువ ఏం పెట్టలేరు. అప్పట్లో అయితే బంతినారు అవన్నీ వేసుకొని ఇవి మొత్తం అదే కవర్ చేస్తుండే అంతా అన్నీ. అండ్ ఇది వచ్చేసి అలచంతకాయ చెట్టు అన్నమాట, పైన దాకా వెళ్తుంది. సో చూసారు కదా, ఇది ప్రతి ఒక్క చెట్టు అయితే కంపల్సరిగా ఉంటుంది. లేని చెట్టు అంటూ అయితే ఏది ఉండదు. ఇటు సైడు మా మమ్మీ వాళ్ళ సైడు, క్వార్టర్ వాళ్ళ సైడ్ అయితే అన్ని మామిడి చెట్టు కానీ ఇవన్నీ అన్నీ పెట్టుకుంటాము. అండ్ ఇది అండి ఫైనల్గా మా గార్డెన్ ఎంత ఎంత గ్రీనరీగా ఉందో చూసేయండి. సో ఇది చూడగానే నాకైతే ఈ వీడియో తీసుకోవాలనిపించింది, ఎందుకంటే లాస్ట్ టైం తీసినప్పుడు ఎంత ఎంటీ ఉండే, ఇప్పుడు జస్ట్ మళ్ళీ వెళ్ళి ఇటు వచ్చేసరికి ఎన్ని చెట్లు అనేది పెరిగినాయి చూడండి. ఇట్లా స్పేస్ ఉంటే మాత్రం మీరు కూడా ఇట్లా పెట్టుకోండి, చాలా పీస్ఫుల్గా కూడా అనిపిస్తుంది. ఈవినింగ్ టైంలో ఇట్లా మనం ఇట్లా గార్డెన్లోకి వెళ్ళడం, మనం ఈ చెట్ల నుంచి వచ్చిన ఏమైనా తీసి తినడము, ఇవన్నీ కొంతమందికి ఫుల్ ఇష్టం ఉంటుంది. సో అట్లా మా వాళ్ళు అయితే ప్రజెంట్గా కొన్ని అయితే కొన్ని చెట్లను అయితే పెట్టుకున్నారన్నమాట ఇక్కడ. అండ్ ఇది అండి వీడియో. ఇక్కడికి వచ్చాను కాబట్టి ఈ వీడియో వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you so much for watching this video.